తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలను జమ చేయనున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారని చూస్తే, మన తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడినటువంటి మరుసటి రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వారికి, అంటే 5 ఎకరాల వారికి 25,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి మనకు రైతు బంధు సహాయం అయితే పూర్తి స్థాయిలో అందింది. ఇంకా జమ కాని వారందరికీ కూడా మరొకసారి డబ్బులను జమ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ పెండింగ్ డబ్బులు ఎవరికైతే 4 ఎకరాల వారు ఉన్నారో వారికి 20,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా పథకాన్ని కూడా తీసుకురాబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలు జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా.